ఢిల్లీ మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నమోదు చేసినటువంటి కేసుల్లో ఐదున్నర నెలల తర్వాత brs నాయకురాలు కవితకి ఎట్టకేలకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. రాజకీయ పార్టీలు అటు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, brs కావచ్చు, తమ పార్టీల వైఖరికి అనుగుణంగా ఈ బెయిల్ అంశాన్ని చూస్తున్నాయి. తమ పార్టీల విధానాలకి అనుగుణంగానే అవి వ్యాఖ్యానాలు చేస్తున్నాయి. రాజకీయపరమైనటువంటి దుమారాన్ని సైతం రేకెత్తిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ రాజకీయ పార్టీల విధానాలు, రాజకీయ పార్టీల ప్రచారము, రాజకీయ పార్టీలు చూస్తున్నటువంటి వైఖరి ఎలా ఉన్నప్పటికీ సుప్రీంకోర్టు ఈ బెయిల్ మంజూరు చేసేందుకు నాలుగు ప్రమాణాలని పరిగణనలోకి తీసుకున్నట్లుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి, రాజ్యాంగపరమైనటువంటి నిర్దేశించినటువంటి విధానాలు. రెండు, సహజ న్యాయ సూత్రాలు. మూడోది చూస్తే కనుక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నమోదు చేసినటువంటి ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లోని నలభై ఐదో సెక్షన్ని పరిగణనలోకి తీసుకోవడము. ఇవన్నీ అంటే ప్రధానంగా ఈ మూడు సూత్రాలు. తర్వాత దర్యాప్తు సంస్థల యొక్క పురోగతి, కేసుకు సంబంధించినటువంటి పురోగతి, ఈ నాలుగు అంశాలని పరిగణనలోకి తీసుకున్న తర్వాత సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసినట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. రాజకీయపరమైనటువంటి పార్టీలు చేస్తున్నటువంటి వాదనల్ని ఈ విషయంలో సుప్రీంకోర్టు పక్కన పెడుతూ తనకి సంబంధించినటువంటి అంశాలని ప్రామాణికంగా తీసుకుంటూ దీనికి బెయిల్ మంజూరు చేసినట్లుగా మనము చెప్పుకోవాలి. ఒకటి ఇరవై ఒకటి అంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం, అంటే ముఖ్యంగా ఫండమెంటల్ రైట్స్, పౌరులకి దేశవ్యాప్తంగా ఉండేటటువంటి ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో ప్రాథమిక హక్కులు, వాటిని పరిగణలోకి తీసుకోవడం. Right to live and liberty, freedom of లిబర్టీకి సంబంధించినటువంటి సెక్షన్ ఇరవై ఒకటి చెప్పేటటువంటి ఒకటి, తర్వాత పద్నాలుగు పదిహేను ఆర్టికల్కి సంబంధించి, తర్వాత పంతొమ్మిది ఆర్టికల్కి సంబంధించి భావ వ్యక్తీకరణ అధికరణ అంటే స్వేచ్ఛకు సంబంధించిన, అంటే ముఖ్యంగా దేశంలో ఉండేటటువంటి పౌరులకు ఉండేటటువంటి నివసించేటటువంటి హక్కు, జీవించేటటువంటి హక్కు, స్వేచ్ఛగా జీవించేటటువంటి హక్కు, వాక్ స్వాతంత్రానికి సంబంధించినటువంటి భావ వ్యక్తీకరణకు సంబంధించినటువంటి హక్కులు, ఇటువంటి ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో ప్రాథమిక హక్కులు, వీటిని ప్రధానంగా పరిగణనలోకి తీసుకున్నటువంటి న్యాయస్థానము అది ఒకటి. తర్వాత ఇంకొకటి ఏమిటంటే సహజంగా ఉండేటటువంటి న్యాయ సూత్రాలు. మరొకటి ముఖ్యంగా Prevention of Money Laundering Act section two thousand two రెండు వేల రెండులో రూపకల్పన చేసినటువంటి ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లో సెక్షన్ ఫార్టీ ఫైవ్ వన్ ప్రకారం, అంటే నలభై ఐదవ విభాగంలో ఉండేటటువంటి వన్ ప్రకారం చూస్తే కనుక ఈ సెక్షన్ చాలా అంటే ప్ర Prevention of Money Laundering Act దేశంలోని మిగిలినటువంటి చట్టాల కంటే కూడా ఒక కఠినతరమైనటువంటి చట్టంగానే చెప్తూ ఉంటారు. అంత తొందరగా బెయిల్లు ఇతరత్ర మంజూరు కావు. అయినప్పటికీ ఈ సెక్షన్లో, ఈ చట్టంలో నలభై ఐదు ఒకటి మాత్రము కొన్ని మినహాయింపుల్ని ప్రసాదించింది. ముఖ్యంగా పదహారేళ్ల లోపు వయసులో ఉన్నటువంటి వాళ్ళ మీద ఈ చట్టం నమోదు చేసినప్పుడు వాళ్ళకి అంటే వాళ్ళకి పూర్తి స్థాయి పరిణతి పరిపక్వత ఉండవు కనుక వాళ్ళ విషయంలో కొంత విచక్షణతోటి విజ్ఞతతోటి వ్యవహరించాలని, అదే సమయంలో ఫిజికల్గా భౌతికంగా కానీ మానసికంగా కానీ అనారోగ్యంలో ఉన్నటువంటి వ్యక్తుల పట్ల కొంత విచక్షణతోటి విజ్ఞతతోటి వ్యవహరించాలని, అందే అదే సమయంలో మహిళలు మహిళల పట్ల కొంత విజ్ఞ విజ్ఞతతోటి వ్యవహరించాలని ఈ సెక్షన్ నలభై ఐదు అంటే ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లో నలభై ఐదో సెక్షన్ చెప్తున్నటువంటి విధానంలో ఈ మూడు అంశాలు అంటే మైనర్సు, అదే సమయంలో మానసికంగా ఆరోగ్యరీత్యా కొంత బలహీనంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు, మహిళలు, ఈ మూడు విషయాల్లోని ప్రామాణికంగా తీసుకుంటూ వాళ్ళ పట్ల కొంత విజ్ఞతతో వ్యవహరించి వాళ్ళకి బెయిల్ ఇవ్వడంలో కొంత కొంత సంయమనంతో కొంత కొంత ఉదారత కనబరచాలనేటటువంటిది సెక్షన్ ఈ చట్టం యొక్క స్ఫూర్తిగా చెప్పాలి. దాంట్ని అంటే ఈ మూడు అంశాలని పరిగణలోకి తీసుకోవడం. తర్వాత ఇప్పటికే అంటే ఇరవై నెలలుగా ఈ కేసు నడుస్తుంది, ఐదున్నర నెలలుగా కవిత జైల్లో ఉన్నారు. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి ప్రధానమైనటువంటి నిందితుల్లో ఒకరిగా చెప్తున్నటువంటి మనీష్ సిసోడియాకు పదిహేడు నెలల అనంతరం బెయిల్ లభించింది. ఇంకా అరవింద్ kejriwal జైల్లోనే ఉన్నారు. ఈ నేపథ్యం అంతటినీ దృష్టిలో పెట్టుకున్న తర్వాత ఇప్పటికీ ఒక కేసు ఒక కొలిక్కి వచ్చింది. అంటే ఛార్జ్ షీట్కి సంబంధించి యాభై వేల పేజీల డాక్యుమెంట్లు సిద్ధం కావడము, వాటిలన్నింటిలో ఒక కొలిక్కి రావడము, తర్వాత ఈ విట్నెస్లు ఎవరైతే సాక్షులు ఉన్నారో నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షుల వివరాలకు సంబంధించి ఒక దర్యాప్తు ఒక కొలిక్కి రావడము, తర్వాత యాభై ఏడు మంది నిందితులకు సంబంధించినటువంటి చిట్టా సైతం రెడీ కావడం, అంటే దర్యాప్తుకు సంబంధించినటువంటి పురోగతి ఒక కొలిక్కి వచ్చింది. ఇంకా ట్రయల్ కోర్టుకి అంటే విచారణ కోర్టుకి రౌస్ అవెన్యూ కోర్టు ఏదైతే ఉందో ఈ కేసును చేపట్టినటువంటి ట్రయల్ కోర్టు విచారణ కోర్టు ఏదైతే ఉందో ఆ విచారణ ప్రక్రియ మొదలు కావడానికి మొత్తం సిద్ధం చేసింది. అంటే రిమాండ్లో ఉండాల్సినటువంటి అవసరం, అంటే రిమాండ్ని ఒక రకంగా చెప్పాలంటే న్యాయస్థానము అండర్ ట్రయల్స్కి సంబంధించి శిక్ష పడకుండా విచారణలో ఉండేటటువంటి ఖైదీలకి అంటే విచారణ దశలోనే శిక్షించినట్లుగా ఉండకూడదు ఏ కేసులో ఉన్నా అనే ప్రాథమికమైనటువంటి సహజమైనటువంటి న్యాయ సూత్రాన్ని పరిగణలోకి తీసుకుంటుంది. అందువల్ల ఈ విచారణకు సంబంధించినటువంటి అంశంలో ప్రక్రియ పూర్తి అవుతోంది. విచారణ ఇంకా అంటే దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశం పూర్తవుతుంది. ఇంకా న్యాయస్థానంలోనే ఆల్రెడీ విట్నెస్లు సాక్షులకు సంబంధించినటువంటి చిట్టా పూర్తయింది. యాభై వేల పేజీల డాక్యుమెంట్లతో కూడినటువంటి ఛార్జ్ షీట్కి సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తయింది. నిందితులు ఎవరు అనేటటువంటి విషయము ఆ జాబితా పూర్తయింది. ఇంకా ఇంకా వీళ్ళని అంటే రిమాండ్లో ఉన్నటువంటి నిందితులకు సంబంధించి ప్రధానమైన కవితకు సంబంధించి ఇంకా విచారణ చేయాల్సినటువంటి ప్రక్రియ ఏమీ లేదు కనుక ఈమెకి సంబంధించినటువంటి విషయంలో ఈ చట్ట ప్రకారం జరుగుతున్నటువంటి ప్రక్రియ ఒక కొలిక్కి వచ్చింది కనుక బెయిల్కి సంబంధించినటువంటి విషయంలో మంజూరు చేయవచ్చు. మహిళ అంటే prevention of money laundering act section forty ఫైవ్ని, అదే సమయంలో రాజ్యాంగంలో సూచించినటువంటి ఇరవై ఒకటి, పద్నాలుగు, పంతొమ్మిది అధికరణల్ని పరిగణలోకి తీసుకున్న తర్వాత బెయిల్ ఇవ్వచ్చు అని అభిప్రాయానికి వచ్చి మాత్రమే న్యాయస్థానం ఇచ్చింది. ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే బెయిల్ ఇవ్వడం అనేది కేసు యొక్క మెరిట్స్, డిమెరిట్స్, కేసు యొక్క పురోగతికి సంబంధించి కానీ కేసుకు సంబంధించినటువంటి వాస్తవాలు ఉన్నాయా, అవాస్తవాలు ఉన్నాయా, కేసు ఏ ఏ రకంగా పెట్టారు, వీటికి సంబంధించి మాత్రం న్యాయస్థానం చేసినటువంటి వ్యాఖ్యలు కానీ న్యాయస్థానం ఇచ్చినటువంటి బెయిల్కి నా ఈ కేసు జరుగుతున్నటువంటి ప్రక్రియను ప్రభావితం చేసేటటువంటి అంశాలకి సంబంధం ఏమీ ఉండదు. ఇంతవరకు చట్టంలో ఉన్నటువంటి నిబంధనలు, అదే సమయంలో ఇంతవరకు కేసులో జరిగినటువంటి దర్యాప్తు, వీటిని పరిగణనలోకి తీసుకున్న తర్వాత ఇప్పటికీ కేసుని ఎదుర్కొంటున్నటువంటి నిందితురాలుగా ఉన్నటువంటి కవితకి సహజంగా చట్ట ప్రకారం లభించేటటువంటి వెసులుబాట్లు, నలభై ఐదో సెక్షన్ ప్రకారం ఉండేటటువంటి మహిళగా ఆమెకు ఉండేటటువంటి అర్హతలు, ఇదే సమయంలో ఇప్పటి వరకు ఈ దర్యాప్తు సంస్థలైనటువంటి సిబిఐ, ఈడీలు తీసుకున్నటువంటి ఆ చర్యలకు మేరకు వచ్చినటువంటి పురోగతి, వీటన్నిటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాత సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. అందువల్ల ఈ రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, వ్యాఖ్యానాలు అంటే మా మా అంశం అంటే మే మేము అనుకుంటున్నటువంటి అంశమే దర్యాప్తులో అంటే సుప్రీంకోర్టు విచారణలో ఈ దశలో బెయిల్ ఇచ్చేటటువంటి దశలో పరిగణనలో తీసుకుందంటూ brs కానీ అటు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ చేస్తున్నటువంటి వ్యాఖ్యానాలకి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ ఉత్తర్వులకి ఏ రకమైనటువంటి సంబంధం లేదు. రాజ్యాంగ స్ఫూర్తి, రాజ్యాంగం నిర్దేశించినటువంటి articles, prevention of money laundering act చేస్తున్నటువంటి సూచనలు, సహజమైనటువంటి న్యాయ సూత్రాలు, ఈ మూడు అంశాల ప్రాతిపదికగానే బెయిల్ లభించిందని మనం చెప్పుకోవచ్చు.